హాయ్ ఫ్రెండ్స్, డైరీ ఫామ్ పెట్టాలనుకునే వాళ్ళకు నేను చెప్పే విషయాలు ఇప్పుడు ఉపయోగపడతాయని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను చేసిన కాబట్టి నేను మీకు చెప్పాలని అనుకుంటున్నా. అంటే డైరీ ఫామ్ పెట్టే వాళ్ళకు మాత్రమే ఇవి మీకు ఉపయోగపడతాయి ఖచ్చితంగా. బర్రెలు తేకముందే, షెడ్ వేయకముందే మీరు చేయాల్సిన ఫస్ట్ పని అన్న గడ్డి నాటుకోవాలి. ఖచ్చితంగా గడ్డి నాటుకోవాలి. ఇక చూడండి, నేను నా షెడ్ స్టార్ట్ చేసినప్పుడే, అంటే నా షెడ్ అంటే నవంబర్ అంటే డిసెంబర్ కాదు, డిసెంబర్ నెలలో నా షెడ్ కంప్లీట్ అయిపోయింది అనుకుంటా, ఐడియా లేదంతా. కానీ అంతకన్నా ముందే అంటే ఆగస్టుకు తర్వాత, ఆగస్ట్ అయిపోయిన తర్వాత స్టార్ట్ చేసిన నేను నా షెడ్. అంతకుముందు నేను ఒక 2 నెలల ముందే ఈ గడ్డి నాటుకున్నాను. ఎందుకంటే షెడ్డు వేయకముందే నేను గడ్డి నాటుకున్నా ఫస్ట్. చూడండి, ఇగో నా షెడ్డు, ఇగో చూడండి, ఇది నా చేను. అంటే మా చేను కాడ నేను ఒక ఎకరాల, అంటే ఎకరాలు అంటే అర్ధ ఎకరా పొలం మొత్తం గడ్డే నాటుకున్నా ఫస్ట్. బర్రెలు తేకముందే మొత్తం గడ్డి నాటుకున్నా. ఎందుకనంటే షెడ్డు మనం ఇంటికాడ వేసుకున్నాం అనుకున్నా చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఎందుకనంటే బావికి వెళ్ళి ఇంటికి మనం గడ్డి మోయలేం. 2 రోజులు ఖచ్చితంగా, అంటే 2-3 రోజులు ఖచ్చితంగా చేసామని, ఎందుకంటే కొత్తగా ఉంటుంది కాబట్టి ఉల్లాసం ఉంటుంది, మస్తు ఉత్సాహం మీద చేస్తాము. అది పోతరంగా పోతరంగా ఒక 2 నెలలు కానీ 3 నెలలు అయిందనుకో, ఇక దాని కథ అలాగనే ఉంటుంది మళ్ళీ. ఎందుకంటే చేయలేకపోతాం అన్న, ఎందుకంటే గడ్డి మోయలేకపోతాం. ఒకవేళ బండి ఉన్నా ఏ ఊరికి ఏం తెచ్చుడు అన్ని అంటే అట్లా అలసు, కొంచెం ఓపిక లేకుండా అయిపోతుంది మొత్తము. అందుకనే ఫస్ట్ గడ్డి నాటుకోండి. గడ్డి నాటుకున్న తర్వాత షెడ్ వేయండి. షెడ్ వేసేట్లోపు మన గడ్డి మనకు చేయికి వస్తుంది. తర్వాత మనం బర్రెలు తెచ్చుకుంటే బాగా, మనం లేదంటే ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇంకోటి, షెడ్ గిలంగా బావి దగ్గరనే వేసుకోండి ఫ్రెండ్స్. నాకు తెలిసిన కాడికి మీ చేను ఏడు ఉంటే అన్నీ వేసుకోండి. నీళ్ళు అంటే నీళ్ళు మంచిగా ఉండి గడ్డి మన చేను ఇలా మంచిగా ఉందనుకోండి, గడ్డి మంచిగా అవుతుంది. ఇంకా చేను దగ్గర ఉంటే ఏమవుతుందంటే బరువు మనం ఊరికే గడ్డి మోసే అవసరం లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే కోసినామంటే బర్రెల ముందర వాడేయచ్చు, అవి తింటాయి, మనకి లాభం. ఇక లేదు ఇంటికాడ కట్టేసుకుంటా నేను అంటే ఇక దానికి మస్తు బాధపడాల్సి వస్తుంది. ఎందుకంటే గడ్డి మోస్తుంటే తెలుస్తుంది, ఇది ముందే పచ్చిగా ఉంటుంది, దీన్ని మోస్తే అసలు ఇక ఉన్నట్టే మనం హాస్పిటల్కి పెట్టుకోవాల్సి వస్తాయి అన్ని పైసలు, అంత ఘోరంగా ఉంటుంది పరిస్థితి. అందుకే ఫస్ట్ గడ్డి నాటుకోండి, తర్వాత షెడ్ దగ్గర నీకు ఎట్లా అనుకూలం ఉంటే అట్లా, ఇంటికి ఆడ నాకు దగ్గర ఉందని అనుకుంటే దగ్గర వేసుకోండి, లేదంటే చేను కాడ వేసుకుంటే బెనిఫిట్. ఇంకోటి, షెడ్ గిలంగా వేయాలంటే మనం ఇప్పుడు షెడ్ గిలంగా పెట్టాలనుకుంటాం కదా అన్న, డైరీ ఫామ్ పెట్టాలనుకుంటే బర్రెలు ఎక్కువ తెస్తే మాత్రమే షెడ్ వేయండి, లేకపోతే ఇంటికాడ చిన్నగా కట్టుకొని, లేకపోతే చేను కానీ కొట్టంలాగా వేసుకొని షెడ్ అందులో బర్రెలు కట్టేసుకుంటే బాగా, ఎందుకంటే ఆ షెడ్డుకి వేసే పైసలు మనకు రెండు బర్రెలు వస్తాయి. తర్వాత డైరీ పెద్దగా కట్టుకోవచ్చు, ఏం కాదు, దాంట్లో ప్రాబ్లం ఏమి ఉండదు. ఫస్టే షెడ్డు పెద్దగా వేసి రెండు బర్రెలు తెచ్చి ఆ రెండు బర్రెలతో మెయింటైన్ చేయాలంటే కాని పని కాబట్టి షెడ్డు చిన్నగా వేసుకోండి, బర్రెలు రెండుతోనే స్టార్ట్ చేయండి. గడ్డి చేనుకాన మంచిగా పెట్టుకోండి. మనకు అన్ని దగ్గర ఉండేటట్టు చూసుకుంటేనే బాగా, లేకపోతే ప్రాబ్లం అయితే గడ్డి మోయలేం, మెయిన్ ప్రాబ్లం అది. మూడే మూడు అన్న, ఒకటి గడ్డి నాటుకోండి ఫస్ట్, తర్వాత బర్రెలకు షెడ్ వేస్తారా షెడ్ వేయండి. షెడ్ వేసిన తర్వాతనే బర్రెలు తీసుకురండి. ఎందుకంటే అవి షెడ్ అంటే నేను ఏం చెప్తున్నా అంటే పెద్ద షెడ్ కాదు, చిన్న మామూలుగా. ఇప్పుడు నువ్వు రెండు తెస్తేనేమో చిన్నగా వేయండి, లేదు నేను 3-4 తెచ్చుకుంటా పెద్దగా వేస్తా అంటే మాత్రం షెడ్ ఫస్ట్ పెద్దగా వేయండి. నా ఛానల్ ఇప్పుడు చూస్తే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకేమైనా డౌట్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను చెప్పేది ఏంటంటే మీరు షెడ్ అంటే మీరు డైరీ ఫామ్ పెట్టాలనుకుంటే ఫస్ట్ మేత, తర్వాత షెడ్డు, తర్వాత బర్రెలు ఆలోచించి చేయండి ఫ్రెండ్స్. ఏదో ఏమంటారు తొందర తొందర పడి తెచ్చి ఇబ్బంది పడకండి. లాస్ అయితే అట్లనే లాస్ అంటే లాస్ అవుతారు. అందుకనే లాస్ కావద్దు అనుకుంటే ప్లాన్ ప్రకారం చేసుకోండి. ఇవి గడ్డి షెడ్ అదే మన చేతిలో ఉంటాయి, బర్రెలు మాత్రం చూసుకొని తీసుకొచ్చుకోండి ఫ్రెండ్స్. అనుభవం ఎవరు ఉంటే వాళ్ళని తీసుకొని పోయి తీసుకొచ్చుకోండి. చూసి ఒకటి కాకపోతే ఒకటికి 3 సార్లు మార్కెట్ కొండి, మంచి బర్రెలను చూసి తీసుకొచ్చుకోండి. ఇక మార్కెట్లో జరిగే మోసాలు ఒక లెక్కలు ఉంటాయి ఫ్రెండ్స్, చూసుకొని తెచ్చుకోండి. Okay friends, bye.